తొలి ఏకాదశి రోజు కొబ్బరి దీపాన్ని ఇంట్లో వెలిగిస్తే ఇంట్లో ధనానికి లోటుండదు, సిరుల పంటే. మరి ఇంట్లో కొబ్బరి దీపాన్ని ఎలా వెలిగించాలి, ఎప్పుడు వెలిగించాలి, అసలు కొబ్బరి దీపం అంటే ఏంటి, ఈ దీపంతో ఐశ్వర్యవంతులు ఎలా అవుతారు, ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి పౌర్ణమి నాడు లేదా ఏకాదశి నాడు ఈ కొబ్బరి దీపాన్ని వెలిగిస్తే ఇంట్లో సిరి సంపదలు పొంగి పొర్లుతాయి. కొబ్బరి చిప్పను తీసుకుని దానికి పసుపు రాసి బొట్టు పెట్టండి. ఇలా 4 కొబ్బరి చిప్పల్ని తీసుకుని పసుపు రాసి బొట్టు పెట్టండి. తరువాత 4 రాగి ప్లేట్లు, అవి కూడా అందుబాటులో లేకపోతే 4 స్టీల్ ప్లేట్లను తీసుకుని అందులో గళ్ళ ఉప్పు వెయ్యండి. ఆ తర్వాత పసుపుతో కలిపిన బియ్యాన్ని గుప్పెళ్లతో ఆ 4 ప్లేట్లలో ఉన్న గళ్ళ ఉప్పు మధ్యలో వెయ్యండి. ఆ తరువాత ముందుగా సిద్ధం చేసుకున్న కొబ్బరి చిప్పలు 4ంటిని 4 ప్లేట్లలో పెట్టుకోండి. అందులో ఒత్తు వేసి కొబ్బరి నూనె వేసి వెలిగించండి. అరటి చెట్టు కాండాన్ని చిన్న ముక్కను తీసుకుని 4 ప్లేట్ల మధ్యలో పెట్టండి. ఆ కాండంపై గోధుమ లేదా బియ్యపిండితో ప్రమిద చేసి కాండం పైన పెట్టి ఆవు నెయ్యి వేసి మరో దీపం పెట్టండి. ఈ కాండం చుట్టూ ముందుగా సిద్ధం చేసుకున్న 4 ప్లేట్లలోనూ దీపాల్ని పెట్టండి. పౌర్ణమి నాడు, ఏకాదశి నాడు లక్ష్మీదేవిని స్మరించుకుని ఈ దీపాలను దేవుడు ముందు కానీ తులసి చెట్టు ముందు కానీ వెలిగించండి. మీ ఇంట్లో ఐశ్వర్యం సిద్ధించి కోటీశ్వరులు అవుతారు. అలాగే ఇంకొక పరిహారం కూడా చక్కగా చేసుకోవచ్చు. ఏకాదశి, అమావాస్య, దశమి, పౌర్ణమి రోజు మాత్రమే ఈ 2 కళ్ళ కొబ్బరికాయను కొనుక్కుని తీసుకురావాలి. కలసంలో బియ్యం పోసి దాని మీద ఈ కొబ్బరికాయను స్థాపన చేయండి. ఎరుపు రంగు వస్త్రాన్ని ఆ కొబ్బరికాయకు వెయ్యండి. ఆ తర్వాత 21 రోజుల పాటు లక్ష్మీదేవి అష్టోత్తరాన్ని పఠించండి. మీ ఇంట్లో దరిద్ర దేవత వెళ్ళిపోయి లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. అలాగే ఏకాక్షి నారికేళం సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం అని భావిస్తారు. ఏకాక్షి నారికేళం అంటే ఒక కన్నుగల కొబ్బరికాయ అని అర్థం. సాధారణంగా అన్ని కొబ్బరికాయలకు 3 కళ్ళుంటాయి. ఈ 3 కళ్ళల్లో 2 కళ్ళు గుండ్రంగాను ఒక కన్ను వెడల్పుగాను ఉంటుంది. వెడల్పుగా ఉన్న కన్నును నోరుగాను, గుండ్రంగా ఉన్న కళ్లను 2 కళ్ళగాను చెప్తారు. ఏకాక్షి నారికేళానికి ఒక కన్ను ఒక నోరు ఉంటుంది. ఇవి దొరకడం చాలా కష్టం. వేలాది కొబ్బరికాయల్లో ఏ ఒక్క దాంట్లోనూ ఇలా రావచ్చు. మార్కెట్లో తాటికాయల్నే ఏకాక్షి నారికేళంగా అమ్ముతున్నారు. వీటితో కనుక మీరు పూజిస్తే ఫలితం శూన్యం. ఏకాక్షి అంటే ఒక్కటే కన్ను ఉంటుంది అనుకుంటారు. కానీ ఏకాక్షి నారికేళానికి ఒక కన్ను ఒక నోరు ఖచ్చితంగా ఉంటాయి.
ఏకాక్షి నారికేళాన్ని పూజించే వారిళ్లల్లోని కుటుంబ సభ్యులపై ఎటువంటి తాంత్రిక దుష్ప్రభావాలు పనిచేయవు. రోగాలు కష్టాలు దూరమవుతాయి. శివాలయంలో కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో కానీ దానం చేస్తే కోర్టు బాధలు, రుణ బాధలు తొలగిపోతాయి. ఏకాక్షి నారికేళం పూజ చేసేవారికి ఉద్యోగ రంగంలో ఉన్నత స్థానం కలుగుతుంది. పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధించవచ్చు. ఈ ఏకాక్షి నారికేళం ఉన్న చోట శత్రు బాధలు ఉండవు. బిడ్డలు కలగని స్త్రీకి ఏకాక్షి నారికేళాన్ని శుభ్రంగా నీటిలో కడిగి ఆ నీటిని తాగితే గర్భప్రాప్తి కలుగుతుంది. ఏకాక్షి నారికేళం ఆయువృద్ధికి, ఐశ్వర్యవృద్ధికి హేతువు. ఏకాక్షి నారికేళం ఎవరింట్లో అయితే ఉంటుందో ఆ ఇంట్లో దుష్టశక్తులు, నరదృష్టి ప్రభావం ఉండదు. ఏకాక్షి నారికేళం ఉన్న ఇంటిలో ఎటువంటి బాధలు, గొడవలు కానీ అపోహలు కానీ ఉండవు. కుటుంబ సభ్యులందరి మధ్య సహాయ సహకారాలు, అన్యోన్యతలు, ఆప్యాయతలు, అనురాగాలు కలిగి ఉంటారు. ఏకాక్షి నారికేళం ఉన్న షాపుల్లో కానీ, ఫ్యాక్టరీలో కానీ, విద్యా సంస్థల్లో కానీ పూజ చేస్తే ఆకర్షణ, మంచి కమ్యూనికేషన్, ధనాదాయాలు, వ్యాపారాభివృద్ధి, మంచి వాక్శుద్ధి, పిల్లల్లో తెలివితేటలు, చదువుపై శ్రద్ధ, పోటీతత్వము కలుగుతాయి. ఈ కొబ్బరికాయ ఎక్కడైతే ఉంటుందో అక్కడ సర్వ విధాల అభివృద్ధి, సర్వకార్యసిద్ధి, జనాకర్షణ కలుగుతాయి. సనాతన ధర్మనందు కానీ, ఆర్ష ధర్మమునందు కానీ, పురాణములు ఎందు కానీ వృక్షజాతికున్న ప్రాధాన్యత తక్కువ కాదు. ఆధ్యాత్మిక ఆలంబనకు ఆనవాలంగా అనాది నుండి ప్రశంసించబడేవి వృక్షములు. రావి చెట్టుకు గల ప్రాధాన్యత చాలా గొప్పది. ఈ చెట్టును పిప్పల వృక్షము అని అంటారు. ఈ వృక్షములు దేవతల నివాస స్థానములు అని అథర్వణ వేదంలో చెప్పబడింది. ఆదిత్య వృక్షమని కూడా ఈ చెట్టును సంబోధిస్తారు. అంబరీష మహాముని శాపం వలన శ్రీ మహావిష్ణువు అశ్వత్థ వృక్షంగా రూపాంతరం చెందిరని పద్మపురాణం చెప్తోంది. అందుకే శ్రీ మహావిష్ణువును అశ్వత్థ నారాయణుడిగా కీర్తించారు. వృక్షములలో అశ్వత్థ వృక్షమును నేనేనని భగవంతుడు చెప్పాడు. మన ఉపనయములనందు రావికొమ్మ ప్రాధాన్యత ఎనలేనిది. సంతానము లేనివారు మండలం రోజుల పాటు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసిన ఎడల సంతాన ప్రాప్తి కలుగుతుందని ఆర్యోక్తి. యజ్ఞయాగములు యందు సమిధులుగా రావి చెక్కల్ని వాడుతారు. గౌతమ బుద్ధుడు రావి చెట్టు క్రింద జ్ఞానం పొందుట వలన దీనిని బోధి వృక్షమని, చైత్య వృక్షమని కూడా పిలుస్తారు. ఇక రెండవది మర్రి చెట్టు. దీనినే వటవృక్షం అని కూడా అంటారు. మర్రి చెట్టు వరుణుడి స్థలంగా దేవతలు, మునులు కీర్తిస్తారు. దీనిని న్యగ్రోధ వృక్షము అని కూడా అంటారు. న్యగ్రోధ వృక్షము అనంటే కిందికి పెరిగే చెట్టు అని భావన. ప్రళయకాల సమయమునందు యావజ్జగము జలమయమైనప్పుడు శ్రీ మహావిష్ణువు బాలుని రూపంలో వటపత్రముపై వటవృక్షమునందు మార్కండేయ మహామునికి దర్శనమిచ్చాడని భాగవతం చెప్తోంది.
ఈ మర్రి చెట్టు నీడన విలసిల్లిన విద్యా కేంద్రాలు ఎన్నో. ఈ రెండింటి తరువాత అంతటి ప్రాధాన్యత కలిగినటువంటిది మేడి వృక్షం. దీనిని ఉదుంబర వృక్షం అని కూడా అంటారు. హిరణ్యకశిపుని సంహరించిన తరువాత నరసింహస్వామి యొక్క చేతులకు వాడి రక్తపు మురికి పట్టి జిలలు ప్రారంభమవుతాయి. ఆ పట్టిన పీడ జిలలు వదిలించుకొనుటకు తన చేతి గోళ్లను ఉదుంబర వృక్షమునందు గ్రుచ్చి కాసేపు ఉంచగానే స్వామివారికి ఉపశమనం లభించేనట. అంతటి ప్రశస్తి చెందినది మేడి చెట్టు. దత్తాత్రేయుని రెండవ అవతారంగా భావించేటటువంటి సద్గురు నృసింహ సరస్వతి సదా మేడి చెట్టు క్రిందే ధ్యానంలో ఉండి భక్తుల్ని అనుగ్రహించేవారని గురు చరిత్ర చెప్తోంది. వేప చెట్టుకు ఆధ్యాత్మికతలో అనంత ప్రాధాన్యముంది. అమ్మవారి మరో రూపంగా భావించడం జరుగుతోంది. తమ దివ్య ఆయుధాలను పాండవులు జమ్మి చెట్టుపై సంవత్సర కాలం ఉంచారు. మహాదేవుణ్ణి మారేడు దళములతో అర్చిస్తే ఆయనకు చాలా ఇష్టం. తులసి చెట్టును పూజించని ఇల్లు ఉండదు అంటే అతిశయోక్తి కాదు. కార్తీక మాసమునందు ఉసిరిక చెట్టుకు ఫలమునకు అత్యంత ప్రాధాన్యం ఉంది. చాలామంది రావి చెట్టుకు మర్రి చెట్టుకు వివాహం జరిపిస్తే అనంత ఫలితం కలుగుతుందని చెప్తారు. చాలామంది యోగులు వృక్షమును సంసారంతో పోలుస్తారు. మానవునిలోని అవ్యక్తం అనే భావనను సూచిస్తే చెట్టు మాను మహత్తును సూచిస్తుంది. చెట్టును విస్తరింపచేసే రెమ్మలు కొమ్మలు సుఖదుఖములు ఇవి విస్తరించినట్లుగా ప్రపంచమంతా వ్యాపించి ఉంది. ఇక వృక్షమునకుండే ఆకులు మానవ జీవితములు. ఎందుకంటే ఎండుటాకులు రాలి నూతన ఆకులు వచ్చినట్లు చావు పుట్టుకలు మానవుల్లో చాలా సహజం. గాలికి ఆకులు కదిలినట్టు మానవునిలో సదా కోరికలు కూడా మెదలుతూ ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి ఆధ్యాత్మికమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.